మన కడపలో కారం బాగా తింటారని టాక్ సార్. కానీ ఈ మధ్య చూస్తే Arabian restos, mutton, chicken, keema ఇది లేకుండా, ఫిష్, ఏదో ఒక నాన్ వెజ్ లేకుండా పూట గడవట్లేదు సార్. ఎలా వెళ్తుంది ఇది? ఆ, దీనివల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
సో మనం తీసుకునే ఆహారంలో నాన్ వెజిటేరియన్ అంటే ప్రోటీన్ కంటెంట్, ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఫ్యాట్ కంటెంట్ పెరిగిపోతుంది. మనము బెస్ట్ నాన్ వెజ్ ఐటమ్ మనం తీసుకోవచ్చు అంటే, if at all egg is consider as a non veg item, egg తీసుకోవడం మంచిది. మనం రోజుకి ఫోర్ ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్ విత్ యోక్ అంటే మనము లోపల ఉన్న సొన కూడా వన్ ఆర్ టూ తీసుకోవచ్చు. నాలుగు గుడ్ల వరకు పర్వాలేదు. రెండు ఎల్లోస్ తీసుకోవచ్చు. ఫిష్ కంటెంట్ తీసుకొచ్చేదానికి మనకి ఇక్కడ లోకల్గా అవైలబుల్ మనకి ఫిష్ ఉండదు కాబట్టి ప్రాసెస్డ్ ఫిష్ వస్తుంది, స్టోర్డ్ ఫిష్ వస్తుంది, అది ప్రాబ్లమాటిక్. ఫ్రెష్ ఫిష్ దొరికితే ఫిష్ తీసుకోవచ్చు, వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తీసుకోవచ్చు. అదే మనం మటన్కి వస్తే, రెడ్ మీట్కి వస్తే ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. Weekly once or two weeks once తీసుకోవచ్చు. Coming to chicken, chicken item మనం తీసుకోగలిగితే వీక్లీ వన్స్ కన్నా ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు.
I'm a non veg lover. In case నేను ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకోవాలంటే మీ రికమెండేషన్ ఏంటి సార్?
సో ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకోవాలనుకుంటే ఎగ్ ప్లస్ ఫిష్ తీసుకోవచ్చు. మటన్ అయితే అవాయిడ్ చేయాల్సిందే. రెడ్ మీట్ తీసుకోకూడదు. ప్రతిరోజు తీసుకునే దానికి మంచి ఆప్షన్ కాదు. చికెన్ కూడా మంచిది కాదు.